rb resorts సముద్రం పక్కనే ఒక రాత్రి మొత్తం స్టే చేయాలనుకుంటున్నారా? అయితే ఇది మరెక్కడో కాదు, the most famous place Andhra Pradesh లో ఉన్న chirala ramapuram beach. ఈ ramapuram beach లో కొత్తగా కట్టిన rb resorts సముద్రం పక్కన చూడడానికి ఎలా ఉందో తెలుసా? అసలు లోపల ఉన్న రూమ్స్ ఎలా ఉంటాయో తెలుసా? వీళ్ళు పెట్టే ఫుడ్, లోపల ఉన్న స్విమ్మింగ్ పూల్. అంటే ఈ సండేనే మనం కూడా వెళ్ళి ఎంజాయ్ చేయబోతున్నాం. అబ్బో, అన్ని మామూలుగా ఉండవు, ఒక లగ్జరీ లైఫ్. అలాంటి ఈ rb resorts నుంచి మనకు ఒక ఇన్విటేషన్ వచ్చింది.
గాయస్, ఇప్పుడు మనం ప్రెసెంట్ వచ్చేసరికి chirala వచ్చాము. chirala లో మన బ్యాక్గ్రౌండ్ కనపడుతుంది కదా సముద్రం. chirala లో ramapuram beach ఐడియా ఉందా? చాలా అంటే చాలా ఫేమస్ బీచ్. ramapuram beach లో rb resorts ఒకసారి చూడండి, నా బ్యాక్గ్రౌండ్ చూశారు కదా. ఈ రోజు ఫుల్ నైట్ ఇక్కడే స్టేయింగ్ చేయబోతున్నాము chirala లోనే. ఫస్ట్ టైం వచ్చాం కదా, అసలు ఇక్కడ రిసార్ట్ ఎలా ఉంటుంది ఏంటి అన్ని చూపిస్తాను. ఎలా స్టేయింగ్ చేయాలి, రూమ్స్ ఎలా ఉంటాయి, కాస్ట్ ఎలా ఉంటుంది, ఫుడ్ ఎలా ఉంటుంది, తాగడానికి ఎలా ఉంటుంది, A to Z information. Okay,
ఈ ramapuram beach విజిట్ చేయడానికి ఎక్కువగా తెలంగాణ నుంచి వస్తారు. మన గుంటూరుకు దగ్గరలో బాపట్ల బీచ్ ఉంది. అఫ్ కోర్స్ దాని గురించి అందరికీ తెలుసు, ఎందుకంటే బాపట్ల బీచ్ కి నేను రెండు మూడు సార్లు వెళ్ళాను. కానీ chirala beach లోనే ఎక్కువ అవకాశాలు, ఎక్కువ ఎంజాయ్మెంట్ చేయడానికి అవకాశం ఉంది. rb resorts మనం ramapuram beach లోకి ఎంటర్ అయిన దగ్గర నుంచి మనకి ఈ rb resorts అనే బోర్డ్స్ కనిపిస్తూనే ఉంటాయి. ఇప్పుడు మన కళ్ళ ముందు అన్ని కార్లు వస్తున్నాయి పోతున్నాయి కదా, ప్రతి ఒక్క కార్ మీద ఉన్న నెంబర్ ప్లేట్ చూడండి, అన్ని టిఎస్ టీజీ అనే ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ హైదరాబాద్ తెలంగాణ నుంచే వస్తున్నారు. సముద్రం పక్కన ఒక్క రోజు స్టే చేయడానికి వారం రోజుల ముందే రూమ్ బుక్ చేసుకోవాలి తెలుసా? నిజం, అస్సలు రూములు దొరకవు. ఇక సాటర్డే సండే అయితే మరీ దారుణం.
నైట్ పూట మంచిగా ఎంజాయ్ చేయడానికి అన్ని అరేంజ్ చేస్తున్నారు rb resorts నుంచి. మనం వచ్చింది కూడా వాళ్ళ దగ్గరికి. ఎంజాయ్మెంట్స్ ఎలా ఉంటాయో ఒక రేంజ్ లో ఉంటాయి. ఒకవైపు సముద్రం అట్లేరా, ఒకవైపు rb resorts road పక్కనే ఉంటుంది. ఇదే ramapuram beach. ఎన్నిసార్లు వచ్చావురా బీచ్కి?
లెక్కలేదు బాబాయ్, చాలా సార్లు వచ్చి అదే
chirala బీచ్కి రా? అన్నిసార్లు వచ్చావా? ఓ ఓహో, అన్నిటికంటే ఎక్కడ బాగుంటుంది ప్లేస్ చెప్పు నీకు తెలిసి?
హండ్రెడ్ టైమ్స్ వచ్చి ఉంటానా.
ఎక్కడే బాగుంటుందా?
రామాపురం రామాపురం ఫేమస్, దీని తర్వాత chirala, అదే బాపట్ల సూర్యలంక బీచ్.
రామాపురం ఫేమస్, దీని తర్వాత chirala, బాపట్ల, సూర్యలంక. ఓకే, అన్నా ఎన్నిసార్లు వచ్చావు ఇప్పటికి?
chirala అయితే ఫస్ట్ టైం వచ్చాను.
ఫస్ట్ టైమేనా?
ఫస్ట్ టైం
ఇంకా అయితే క్యాన్సిల్. నేను chirala ఇప్పుడు దాకా ఎన్నిసార్లు వచ్చావు గోపి?
chirala చాలా సార్లు వచ్చా కానీ బీచ్కి రావడం ఇప్పుడే ఫస్ట్ టైం.
chirala చాలాసార్లు వచ్చావా? బీచ్కి ఇప్పుడే రావడం?
బీచ్కి ఇప్పుడు ఫస్ట్ టైం రావడం.
ఆహా,
అందరూ మనకు దగ్గరలో సూర్యలంక బీచ్ ఉంది కదా, దానికే చాలా
బాపట్ల పక్కకి వెళ్ళాం. ఫస్ట్ టైము chirala వచ్చాం.
chirala వచ్చాం.
ఓకే
బెటర్ ఉంటుంది. నాది చూస్తుంటే మొత్తం కూడా సూపర్గా ఉంది అసలు.
కదా.
Kids play area, swimming pool, breakfast, regular rooms, sea view rooms, A C rooms, ఇన్నున్నాయి RB resorts లో. కానీ సముద్రానికి రిసార్ట్స్ కి భలే దగ్గరగా ఉంది. అబ్బో రిసార్ట్స్ చాలా పెద్దది. ఈ RB resorts ఓనర్ ప్రతాప్ గారు ఇదిగోండి మనకి ఇక్కడే ఉన్నారు. సముద్రంలో నైట్ క్యాంప్ ఫైర్ కి అన్ని ఏర్పాటు చేస్తున్నారు. అసలు సముద్రం పక్కన ఇలాంటి ప్లేస్ లో రూమ్ దొరకడమే కష్టం. అలాంటిది ఈ రోజు రాత్రి అంతా ఇంత పెద్ద రిసార్ట్స్ లో మనమైతే స్టే చేయబోతున్నాం. అది కూడా గుంటూరు నుంచి వచ్చిన నా ఫ్రెండ్స్ అందరితో కలిసి ఉంటున్నా. ఎక్కువగా ఇక్కడికి ఫ్యామిలీ, పిల్లలు అలా వస్తున్నారు. మొత్తం ఎక్కడ చూసినా తెలంగాణ వాళ్ళే ఉన్నారు. అలాగే ఈ రిసార్ట్స్ మొత్తం అన్ని చోట్ల సీసీ ఫుటేజ్ అయితే ఉంది, ఇంకా ప్రాబ్లం లేదు, safe and security. R B resorts నాకైతే చాలా బాగా నచ్చింది. లోపలికి రాగానే చాలా అంటే చాలా లగ్జరీగా ఉంది. అసలు ఎంత అఫీషియల్ గా, ఎంత క్లీన్ గా, నీట్ గా ఉందో తెలుసా. నాకైతే ఏదో ఫారెన్ వచ్చి రూమ్ తీసుకుంటున్నట్టే ఉంది. ఈ రిసార్ట్స్ లో మనకి నాలుగైదు రకాల రూమ్స్ ఉంటాయి. అందులో మనకైతే ఒక రూమ్ ఇచ్చారు. ఆహా, రూమ్ చూసారా ఎంత బాగుందో. ఇలాంటి అఫీషియల్ రూమ్ లో ఉంటాను నేను ఇదే ఫస్ట్ టైం. అసలు సముద్రం పక్కన ఒక రాత్రంతా ఉండటమే ఫస్ట్ టైం. మా ఫ్రెండ్స్ అయితే ఫుల్ ఎంజాయ్ మూడ్ లో ఉన్నారు. మనకిచ్చిన రూమ్ లో చాలా ఉన్నాయి. ఈ రూమ్ వచ్చేసరికి ఇద్దరికి సరిపోతుంది, అంటే కపుల్స్ ఉండొచ్చు. ఈ RB resorts లో ప్రతి ఒక్కటి ఏసీ రూమ్సే ఉంటాయి. ప్రతి రూమ్ లో ఫ్యాన్ ఉంటుంది. తర్వాత బట్టలు పెట్టుకోవడానికి ఒక అల్మరా ఉంటుంది పెద్దది. దీనికే ఒక పెద్ద సైజు అద్దం కూడా ఉంది. అలాగే రూమ్ కి రెండు డ్రింకింగ్ వాటర్ బాటిల్స్ కూడా ఇచ్చారు. మనం విడిగా ఎక్కడైనా రూమ్ తీసుకున్నప్పుడు టీవీలు షోకి పెడతారు, కానీ ఇక్కడ అలా కాదు. ప్రతి ఒక్క టీవీ ఆన్ లోనే ఉంటుంది, మూవీస్ చూసుకోవచ్చు. అలాగే twenty four hours free wifi, అలాగే twenty four hours land line service అయితే ఉంది. అలాగే హాట్ వాటర్ కి, ఛార్జింగ్ కి అంతా ఏ టు జెడ్ అన్ని ఉన్నాయి. అలాగే మనకి ప్రొవైడ్ చేసిన రూమ్ లో నుంచి కిటికీ ఓపెన్ చేస్తే ఎదురుగా సముద్రం. ఇక రాత్రంతా అలా సముద్రాన్ని చూస్తూ ఉండిపోవచ్చు. మనకి రూమ్ చూపించడానికి వచ్చిన అసలైన వ్యూ పాయింట్ పైన ఉంది, వెళ్దామని తీసుకెళ్లాడు. పైన టాప్ కి టెర్రస్ మీదకి వెళ్ళిపోయాం. ఇక్కడ నుంచి చూస్తే సముద్రం వ్యూ అయితే మామూలుగా లేదు గాయ్స్. ఒక్కసారి ఇక్కడ నుంచి సముద్రాన్ని చూడండి, మామూలుగా లేదు. మొత్తం సముద్రం కనిపిస్తుంది. chirala లో ఉన్న మొత్తం ramapuram beach అంతా ఇదే, అద్దిరిపోయింది. ఇలాంటి ప్లేసులు పైనుంచి చూడాలి.
గాయస్ రెడీయా? ప్రెజెంట్ అయితే బీచ్ లోపలికి దగ్గరికి అయితే వెళ్తున్నాము. వ్యూ పాయింట్ మామూలుగా లేదు. టూరిస్టులు అయితే ఫుల్గా వచ్చారు. సండే కదా, ప్రతి సాటర్డే సండే వీకెండ్స్లో ఇలా వస్తూనే ఉంటారు.
బాగా చీకటి పడిన దాకా తిరిగి తిరిగి రిసార్ట్స్ కి వచ్చేసాం. రిసార్ట్స్ మాత్రం నైట్ టైం లైట్స్ అన్ని ఆన్ చేశాక మామూలుగా లేదు. రిలాక్స్ అవడానికి మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ. రిసార్ట్స్ లో ఈవినింగ్ టైం లో ఈ ప్లేస్ అయితే భలే ఉంది. వచ్చిన వాళ్ళందరూ సరదాగా ఫొటోస్, వీడియోస్, కొంతమంది అయితే రీల్స్ చేసుకుంటున్నారు ఇక్కడ. నాకు అప్పుడే ఇక్కడ ఒక కాఫీ మిషన్ అయితే కనిపించింది. పక్కనే పిల్లలందరూ స్విమ్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే సముద్రం పక్కన కదా, కొంచెం చలి ఎక్కువగానే ఉంది. మరి కొద్దిసేపట్లో క్యాంప్ ఫైర్ స్టార్ట్ చేస్తారు. వెయిటింగ్ అందరం. ఈ లోపల కొంచెం టైం ఉంది కదా అని రిసార్ట్స్ మొత్తం అందరం తిరుగుతా ఉన్నాం. నైట్ టైం మంచి లైటింగ్ లో గణేష్ విగ్రహం అయితే కనిపించింది. మా ఫ్రెండ్స్ అందరూ ఎక్కడెక్కడ తిరుగుతున్నారా అని ఐదు నిమిషాలకు ఒకసారి వచ్చి ఫుటేజ్ లో చూస్తా ఉంటా.
ఒకడేం స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉన్నాడు, ఒకడేం పైన ఉన్నాడు.
రూమ్స్ అన్ని ఫుల్ అయిపోయినాయి. మీరు రేపు సండే రావాలనుకుంటే ఇప్పుడే రూమ్ బుక్ చేసుకోవాలి. ఈ rb resorts కాంటాక్ట్ నెంబర్లన్నీ కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చూడండి. రాత్రిపూట పైన టెర్రస్ మీదకి వచ్చాను. అసలు క్లైమేట్ ఎలా ఉందో చూద్దామని. పక్కనే ఉన్న సముద్రం అలలు ఇక్కడ దాకా వినిపిస్తున్నాయి. వామ్మో, సముద్రం చూడండి, రాత్రి అయితే ఎంత భయంకరంగా ఉందో. పైన టెర్రస్ మీద ఉన్న సముద్రం వ్యూ పాయింట్ రూమ్స్ చాలా బాగుంటాయి ఇవి. సరిగ్గా రాత్రి పది గంటలకి సముద్రం పక్కనే ఫైర్ క్యాంప్ వేశారు. సముద్రం మీద నుంచి వచ్చే ఆ చల్లటి గాలికి, ఆ అలల సౌండ్ కి ఈ ఫైర్ క్యాంపు ఫుడ్ సూపర్ ఉంటుంది రాత్రి అయితే. ఇలాంటి ఎంజాయ్మెంట్ మన బాపట్లలో లేదు, ఓన్లీ chiralaలోనే ఉంది. రాత్రి పనుకునేసరికి అర్ధరాత్రి ఒకటి అయ్యింది. ఇక మా వాళ్ళు పొద్దున్నే సన్ రైజ్ చూడాలని సిక్స్ థర్టీకే లేపారు. ఎందుకంటే నిన్న సాయంత్రము సన్సెట్ చూసాం కదా, చాలా బాగుంది. సన్ రైజ్ అంతకన్నా బాగుంటది. ఓ ఆల్రెడీ సన్ రైజ్ స్టార్ట్ అయ్యి చాలా సేపు అయింది. సూపర్ ఉంది, వెళ్దాం పదండి. మీకు ఒక విషయం చెప్పనా, రాత్రి హోటల్ రూమ్స్ అన్ని ఫుల్ అయిపోయినాయి. కానీ సరిగ్గా నేను ఎవరిని చూడలేదు. కానీ ఇప్పుడు సన్ రైజ్ స్టార్ట్ అవగానే అందరూ బయటకు వచ్చేసారు చూడండి. అందరూ సన్ రైజ్ చూడడానికి ఎప్పుడో వెళ్ళిపోతే మా వాళ్ళు మాత్రం కాఫీ తాగాకే ఇక్కడ నుంచి వెళ్ళాలంట.
ఈడైతే మిషన్ ఉందిగా అని గంటకోసారి వచ్చి తాగుతున్నాడు. ఈ rb resorts లో రూమ్స్ బుక్ చేసుకున్న టూరిస్టులందరికీ బ్రేక్ఫాస్ట్ ఫ్రీ. అది కూడా సింపుల్ గా పెట్టరు, అసలు ఎన్ని ఐటమ్స్ ఉంటాయో తర్వాత చూపిస్తా మీకు. స్విమ్మింగ్ పూల్ అయితే నిన్నటి నుంచి రా రా అని పిలుస్తానే ఉంది, వస్తా. ఈ రిసార్ట్స్ లో పెద్దవాళ్లే కాదు చిన్నపిల్లలు కూడా సరదాగా గడపొచ్చు. మనకి ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే ఈ rb resorts కి పక్కనే ఉంది సముద్రం, జస్ట్ వాకబుల్ డిస్టెన్సే. మనం వెళ్ళి వచ్చే లోపల బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తారు. ఇక మన ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుందో ఇప్పుడు స్టార్ట్ చేద్దాం.
టైం వచ్చేసరికి సెవెన్ అయింది. సెవెన్కి సిక్స్కే లేచాము. లేచి రెడీ అయ్యి కొంచెం కాఫీ తాగి అక్కడి నుంచి మళ్ళీ బీచ్ దగ్గరికి, అదిగోండి బ్యాక్గ్రౌండే ఉంది హోటల్. పొద్దున్నే వెళ్ళి నడుచుకుంటా సన్ రైజ్ చూస్తుంటే బిల్డింగ్ మీద నుంచి మనం ఉన్న హోటల్లో నుంచే చాలా బాగా కనిపించింది. పైన టెర్రస్ మీకు ఎక్కిన తర్వాత రూమ్లో నుంచి కూడా బాగా కనిపించింది. కాకపోతే సముద్రం దగ్గరికి వెళ్ళకపోతే బాగోదు కదా. అదిగోండి మళ్ళీ మళ్ళీ రాం కదా, ఎంత బాగుంది చూడండి బ్యాక్గ్రౌండ్. సో అందుకని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం.
రాత్రంతా సముద్రం మీద ఉండి పొద్దున్నే చీకట్లో ఒడ్డుకు వస్తారు. బీచ్ దగ్గర పొద్దున్నే అందుకే బాగుంటది. మత్స్యకారులు అంటాం కదా, చేపలు పడతారు. ఇలా మనం సముద్రానికి దగ్గరలో ఉన్నాం అనుకో, పొద్దున్నే వచ్చినప్పుడు మనం రకరకాల చేపలు చూడొచ్చు. వామ్మో, వీళ్ళైతే ముందే భయపెడుతున్నారు. కొన్ని వాటిని అసలు చేత్తో పట్టుకోకూడదంట.
రెడీయా?
ఏంటి బ్రో?
బ్రే అది బ్రేక్ లేదన్న, అది బ్రేక్ అవసరంలా.
అసలు ఏం లేదు, వెళ్దాం. ఫోటోలు తర్వాత తీసుకుందాం.
అరే రెండు ఫోటోలు కొట్టుకోపి. వాటర్లో తిరగను ఇప్పుడు.
వాటర్
లోపలికి వెళ్ళే పడవలు ఎక్కడ తిరుగుతాయి?
లోపలికి పడవలు ఇదే
ఏం మాట్లాడుకోవాలా లోపలికి
పర్మిషన్ లేదన్న,
లేదా? ఓకే ఓకే, ఇంక పదా
పోలీసులు ఊరుకోరు.
ఎక్కడ దాకా మాకు?
బామారి చివరి పోటు అంటలే పదా.
పడవ దాకా.
Thank you.
Okay ready, ఇక పదా.
తిరిగి పట్టుకో. చర్చ.
చివరి పడవ పని చూపిరా బండి బండి కూడా చూపించారా? నేను నడుపుతా. ఓ అయిపోయిందిరా.
రెడీయా?
రెడీ, కొంచెం ముందుకు రా.
ఎక్కు.
రెడీయా? పోయిరా పోయిరా. అరే చివరి బోట్ రే, అది ట్రాక్టర్కి ముందు.
చెప్పేటప్పుడైతే ఫుల్గా కట్టాను, ఇంట్లో చివరి పోతా.
గోపి ఫోన్ తీసుకోబో. తోలుతున్నాడు. ఏయ్ అరే చుట్టూ తిరిగి అంటే అటు మీ ఫేస్లు కానరా, చూస్తున్నారు రారా. తిప్పు తిప్పు రా, తిప్పురా. ఓకే. ఏయ్ ఫుల్ ఎంజాయ్ చేశారా? అరే స్పీడ్ బానీర్ ఏంట్రా బోట్ ఇది?
మామూలు అంజే కాదు, బండి బాగానే ఉంది.
బైక్ భయం వేసిందా?
ఎదురు ఇంకో బండ్లు వస్తున్నాయి అందుకని రా.
ఓకే ఓకే ఓకే, దిగ దిగ దిగండి.
అబ్బో మామూలుగా టైర్డ్ అవ్వలేదు, ఫుల్ ఎంజాయ్ చేశాము. టైంకి టిఫిన్ అందుకున్నాం.
అందరూ మార్నింగ్ సన్ రైజ్ కోసం సముద్రం దగ్గరికి వెళ్తారు. ఫొటోస్ అని, వీడియోస్ అని, రీల్స్ అని అంతా అయిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ అవుతుంది.
చూసారుగా, ఒక సాటర్డే సండే వచ్చిందంటే రూమ్స్ అన్ని ఫుల్ అయిపోతాయి.
వీళ్ళందరూ ఫోర్ ఫైవ్ డేస్ బ్యాకే రూమ్స్ అన్ని బుక్ చేసుకున్నారు. చూడు బీచ్ లో తిరిగి తిరిగి నీరసంగా ఉన్నాడు. ఫుడ్ ఐటమ్స్ అయితే ఎన్ని ఉన్నాయో, ఇడ్లీ, దోశ, వడ, ఎగ్గు, రకరకాల చట్నీసు, తర్వాత పిల్లలకి బ్రెడ్ ఐటమ్స్. నేను చెప్పిన ప్రతాప్ గారు ఈయనే, మొత్తం ఈ rb resorts ఓనర్ ఆయన. అయినా సరే ఇక్కడకు వచ్చిన ప్రతి ఒక్క టూరిస్ట్ తో మాట్లాడుతూ కలిసిమెలిసి కలిసిపోయారు అసలు. గాయ్స్, బ్రేక్ఫాస్ట్ లో ఏమేమి ఉంటాయని మీకు చూపించడం కోసమే ఇన్ని రకాల టేస్టీ ఐటమ్స్ ఉంటాయని. ఇక్కడ ఉన్న వాటిలో మీకు నచ్చిన బ్రేక్ఫాస్ట్ తినొచ్చు మీరు. ఒక్కసారి బ్రేక్ఫాస్ట్ లో ఏమేమి ఐటమ్స్ పెట్టారో చూపిస్తారండి. చాకోసు, చిప్స్, బ్రెడ్ హల్వా, తర్వాత కేకు, ఇడ్లీ, దోశ, వడ, ఎగ్. అంటే అన్ని తినాలని ఇక్కడ రూల్ ఏం లేదు. మీకు నచ్చిన ఫుడ్ ఐటమ్ ఒకటి పెట్టించుకొని ప్రశాంతంగా తినొచ్చు. ఎందుకంటే పెద్దవాళ్ళు ఏదో ఒకటి తిని అడ్జస్ట్ అవుతారు, కానీ పిల్లలు అలా కాదు కదా. పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని చాలా ఐటమ్స్ పెడుతున్నారు. ఇక బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక వెయిటింగ్. మేము ఇప్పుడు దాకా సముద్రంలో మునిగి తేలి వచ్చాం కదా, ఇంకా లాస్ట్ ఫైనల్ స్విమ్మింగ్.
ఎందుకు రాట్లా?
ఓకే, నల్ల అదే
ఓకేనా?
Okay okay ready.
Swimming చేసి బయటకు వచ్చిన తర్వాత మనకు ఒక రూమ్ చూపించారు. ఈ రూమ్ వచ్చేసరికి హనీమూన్ రూమ్, అంటే మ్యారేజ్ అయిన కపుల్స్ కి రూమ్ పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకుంది నార్మల్ రూమ్, బెడ్రూమ్ అన్నీ ఉంటాయి. కానీ ఈ రూమ్ కి ఎక్స్ట్రాగా ఒకటి యాడ్ అవుతుంది. ఇక్కడ టీవీ, ఏసీ, ఫ్రిడ్జ్ అన్నీ ఉన్నాయి. కూర్చోడానికి కొన్ని సోఫాలు ఎక్కువ ఉంటాయి. ఈ హనీమూన్ రూమ్ లో ఎక్స్ట్రా ఏంటంటే బాల్కనీ. ఈ బాల్కనీలోకి వచ్చినప్పుడు వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. ఒకవైపు ఏమో ఇలా గార్డెన్ ఉంటుంది, ఒకవైపు వచ్చేసరికి మొత్తం సముద్రం. ఇలా హనీమూన్ రూమ్ లో కొన్ని సోఫాలు, ఫ్రిడ్జ్ కానివ్వండి, బాల్కనీ, ఉయ్యాల, ఇలా కొన్ని ఎక్కువగా ఉంటాయి. బాత్రూమ్ కూడా చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది. హనీమూన్ రూమ్ కి పక్కనే సూట్ రూమ్ అని ఒకటి ఉంది. Suite room with twin beds, అంటే ఒకే రూమ్ లో రెండు పెద్ద బెడ్స్ అయితే ఉంటాయి. అసలు రూమ్ ఎంత ఉందో తెలుసా, ఎంత మంది ఉండొచ్చో తెలుసా, ఎంత బాగుందో. ఇలాంటి రిసార్ట్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ మంది వచ్చారనుకో, ఇది ఒక్క రూమ్ తీసుకుంటే ఇంకా చాలు, పర్ఫెక్ట్ ఉంటది. అసలు రూమ్ లోపల మంచి మంచి సోఫాలు, బెడ్స్, అసలు కూర్చోడానికి ఒక కిచెన్, ఫ్రిడ్జ్ ఎన్ని ఉన్నాయో. అసలు బాత్రూమ్ లాగుందా, ఇదొక బెడ్రూమ్ లాగుంది. ఒకేసారి ఐదుగురు స్నానం చేయొచ్చు, అంత పెద్దది. నిజంగా రూమ్ కాదు మామ, ఇది ఒక ఇంద్ర భవనం లాగుంది. పెద్ద ఫ్యామిలీ మెంబర్స్ గానీ ఒక పది మంది ఫ్రెండ్స్ గానీ ఇలాంటిది తీసుకోవాలి. ఇక అన్నిటికంటే టాప్ పైన సముద్రం వ్యూ పాయింట్ చూస్తా కొన్ని రూమ్స్ ఉన్నాయి పైన టెర్రస్ మీద. ఇవైతే చాలా చాలా అఫీషియల్ గా ఉంటాయి. నాకు తెలిసి ఇంకా ఈ రూమ్సే టాప్ హైలైట్. ఇంకా అసలు డోర్ ఓపెన్ చేసినా క్లోజ్ చేసినా ఎదురుగా బీచ్. రూమ్ లోపల చుట్టూ ఉన్న అన్ని కూడా గ్లాస్ ఐటమే, మొత్తం కటన్స్. కటన్స్ కొంచెం పక్కకన్నామంటే బీచ్ మొత్తం కనిపిస్తుంది. నెక్స్ట్ టైం మాత్రం వస్తే ఇలాంటి రూమ్ ఒకటి తీసుకోవాలి. అలాగే ఈ rb resorts లో ఉన్న ప్రతి ఒక్క రూమ్ లో మీకు బట్టలు పెట్టుకోవడానికి అల్లమరాసు, చైర్స్, సోఫాలు, కుర్చీలు, అలాగే వాటర్ హీట్ చేసుకోవడం, ఏసీ, టీవీ, ఇలా ప్రతి ఒక్కటి మీకు పని చేస్తాయి. ఈ rb resorts మొత్తం మీద నాకు ఇష్టమైన బాత్రూమ్ లోపలికి ఇప్పుడైతే వెళ్ళబోతున్నా. బాత్రూమ్ కాదు మామ, ఇది స్వర్గం. అసలు ఎంత బాగుంటుందో తెలుసా, సూపర్ ఉంటుంది రియల్ గా చూస్తే. ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఏదో వాకింగ్ చేస్తున్నట్టే ఉంది నాకు, అంత పెద్ద బాత్రూమ్ ఇది. గాయ్స్, బయటికి వెళ్తే ఎలా ఉంటుందో సీన్ కూడా చూపిస్తా. ఎందుకంటే అదిగోండి కర్టన్స్ పక్క కన్నా కానీ మీకు సముద్రం, బీచ్ మొత్తం కనిపిస్తుంది. క్లోజ్ చేసినా కానీ బయటకు వచ్చి ఇలా కూర్చొని వ్యూ పాయింట్ ఎంజాయ్ చేయొచ్చు. అందుకే ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ, చాలా బాగుంటాయి. వీళ్ళ నెంబరు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చూడండి. మామ కనీసం ఫోర్ డేస్ ముందే బుక్ చేసుకోవాలి. ఈ వీడియో ఇప్పుడే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.